ఐదేళ్ల పాటు YCP అరాచకాలకు కొమ్ము కాశారనే ఫిర్యాదులున్న రాజంపేట, తుళ్లూరు డివిజన్ల DSPలపై రాష్ట్ర ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. V.N.K చైతన్య, E. అశోక్ కుమార్ గౌడ్ ఇద్దరికీ ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. పోలీసు ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. అత్యంత వివాదాస్పద అధికారిగా పేరొందిన చైతన్య తాడిపత్రి డీఎస్పీగా చేసినప్పుడు నాటి వైకాపా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి చెప్పిందే చట్టమన్నట్లుగా వ్యవహరించారన్న ఫిర్యాదులున్నాయి. తెదేపా నాయకులు, కార్యకర్తలపై భౌతిక దాడులకు దిగారని విమర్శలున్నాయి. రాజంపేటకు బదిలీపై వెళ్లి అక్కడ అదే అరాచకాలు కొనసాగించారు. అర్ధరాత్రి వేళ తాడిపత్రిలో తెదేపా నేత జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసంలోకి చొరబడి తెదేపా కార్యకర్తలపై లాఠీలతో దాడి చేశారు. అశోక్ కుమార్ గౌడ్ నూజివీడు డీఎస్పీగా పనిచేస్తున్న సమయంలో వైసీపీకి కొమ్ము కాశారనే ఫిర్యాదులున్నాయి. తెదేపా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను తీవ్రంగా వేధించారు. ఎన్డీఏ విజయం సాధించిన నేపథ్యంలో మందడంలో అమరావతి రైతులు బాణాసంచా కాల్చగా వారి పట్ల అశోక్ కుమార్ గౌడ్ దురుసుగా ప్రవర్తించారని ఆరోపణలు ఉన్నాయి.